ఊపు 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 ఊపు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని వాహిని సైన్స్ అండ్ టెక్నాలజీ కాలేజ్ ప్రాంగణంలో ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. రహదారి ప్రమాదాలను తగ్గించడం, ప్రజల్లో రోడ్డు భద్రతపై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. స్థానిక చెన్నారెడ్డి హాస్పిటల్ డాక్టర్ ఉయ్యూరు చెన్నారెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంబులెన్స్ సేవలను వేగంగా వినియోగించడం ద్వారా అనేక ప్రాణాలను కాపాడొచ్చని సూచించారు.
కాళ్ళకి చేతుల నరాలకి రక్తం సరఫరా ఉంటుంది. దానివల్ల ఈ నరాలు మొద్దుబారి మనం డ్రైవింగ్ చేస్తున్నామా, స్టీరింగ్ తిప్పుతున్నామా, బ్రేక్ వేస్తున్నామా కూడా అర్థం కాదు. కాబట్టి మీరు ప్రతిరోజు మీ బాడీని ప్లస్ మీరు డ్రైవింగ్ చేసే ముందు మీ బాడీని కాళ్ళు చేతులు తిరుగుతూ ఉండాలని చెక్ చేసుకోవడం, ప్లస్ బస్సు యొక్క బాడీ కూడా మంచిగా ఉందని చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ మీ బీపీ షుగర్ కూడా ఖచ్చితంగా నెలకోసారి మీరు పదిహేను రోజులు అయితే మంచిది, నెలకైతే ఖచ్చితంగా బీపీ షుగర్ ఖచ్చితంగా మీరు చెక్ చేయించుకొని అవి అదుపులో ఉంచుకుంటే మీ నరాలు మంచిగా పనిచేస్తే మీ డ్రైవింగ్ స్కిల్స్ బాగుంటాయి. మీ డ్రైవింగ్ మంచిగా చేస్తేనే మిమ్మల్ని దేవుడు ఎందుకన్నారంటే మిమ్మల్ని నమ్మి పేరెంట్స్ అందరూ మీ పిల్లల్ని అప్పగిస్తారు. ప్లస్ వాళ్ళ భవిష్యత్తు కూడా ఒక ఒక రకంగా మీ చేతిలోనే ఉంటుంది. మీరు సరిగా డ్రైవింగ్ చేస్తేనే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వాళ్ళు చక్కగా చదువుకొని మంచిగా ప్రయోజనం అవుతారు. మేము కూడా అట్లానే డాక్టర్లు అయి ఉన్నారు. మీ చేతిలో కూడా చాలామంది పిల్లలు మంచిగా అవుతారని నేను ఆశిస్తున్నాను. Thank you. మంచి అవకాశం ఇచ్చిన వాహినికి అవకాశం. కాళ్ళకి చేతుల నరాలకి రక్తం సరఫరా ఉంటుంది. దానివల్ల ఈ నరాలు మొద్దుబారి మనం డ్రైవింగ్ చేస్తున్నామా, స్టీరింగ్ తిప్పుతున్నామా, బ్రేక్ వేస్తున్నామా కూడా అర్థం కాదు. కాబట్టి మీరు ప్రతిరోజు మీ బాడీని ప్లస్ మీరు డ్రైవింగ్ చేసే ముందు మీ బాడీని కాళ్ళు చేతులు తిరుగుతూ ఉండాలని చెక్ చేసుకోవడం.